Hi friends, today's update ఫ్యాన్స్కి భారీ గుడ్ న్యూస్. బాలీవుడ్ హీరోయిన్‌తో ప్రభాస్ పెళ్లి, నిశ్చితార్థం, ప్లేసు ఫిక్స్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. బాహుబలి చిత్రంతో టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసిన రెబల్ స్టార్ ప్రభాస్ గురించి సుపరిచితమే. ఈ పాన్ ఇండియా స్టార్ పెళ్లి చేసుకుంటే చూడాలని వారి కుటుంబ సభ్యులతో పాటు అభిమానులంతా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఇండస్ట్రీలో యంగ్ హీరోలు సైతం పెళ్లి చేసుకొని ఎంతో హ్యాపీగా ఉన్నారు. సీనియర్ హీరో అయిన ప్రభాస్ మాత్రం వివాహం చేసుకోకుండా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా పేరు సంపాదించుకున్నాడు. ఈ హీరో పెళ్లి వార్తలతో తరచూ వార్తల్లో నిలుస్తూనే ఉంటాడు. ఇటీవలే ప్రభాస్ టాలీవుడ్ హీరోయిన్ అనుష్క శెట్టితో వివాహం అయినట్లు, ఓ బాబు కూడా జన్మించినట్లు సృష్టించి పలువురు నెటిజన్లు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ చేశారు. అలాగే వీరిద్దరు వివాహం చేసుకుంటే చూడాలని ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. గత ఏడాది దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి విజయవాడ దుర్గమ్మను దర్శించుకునేందుకు వెళ్ళినప్పుడు మీడియాను కంటపడడంతో ప్రభాస్ పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చారు. వచ్చే ఏడాది తప్పకుండా ప్రభాస్ పెళ్లి జరుగుతుందని వెల్లడించింది. రీసెంట్గా వచ్చే ఏప్రిల్లో ప్రభాస్ పెళ్లి అంటూ వార్తలు వచ్చాయి. తాజాగా బాలీవుడ్ హీరోయిన్ కృతి సనన్తో త్వరలోనే ఎంగేజ్మెంట్ జరగబోతున్నట్టు, వీరిద్దరికీ నిశ్చితార్థం వేదికను మాల్దీవుల్లో ఫిక్స్ చేశారని, వచ్చే వారం ఎంగేజ్మెంట్ జరగనుందని నెట్టింటా టాక్ వినిపిస్తుంది. ఇక అప్పట్లో కృతి సనన్తో లవ్లో ఉన్నారంటూ జోరుగా వార్తలు వినిపించాయి. కానీ ఆ వార్తలపై రెబల్ స్టార్ ఎప్పుడూ స్పందించలేదు. ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో మాత్రం రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఈ న్యూస్ని తెగ వైరల్ చేస్తున్నారు. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.